తెలుగుదేశం పార్టీ ఎవరిది? చంద్రబాబు నాయుడు గారిది. సో ఆ పార్టీకి సంబంధించిన ఎటువంటి డెసిషన్ తీసుకోవాలన్నా ఆయనకి కంప్లీట్గా ఆమోదం అయితేనే, ఆయన కంప్లీట్గా ఒప్పుకుంటే ఇది వర్కౌట్ అవుతుంది అని ఆయన కనిపిస్తే, అండ్ పార్టీకి ఏ పరంగా ఈ డెసిషన్ తీసుకుంటే ఫ్యూచర్లో సిచ్యువేషన్స్ అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది, ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొంటే పార్టీకి మంచిది అండ్ ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొంటే మంచిది కాదు, ఇలాంటివి ఎన్నో కూలంకషంగా ఆయన మైండ్ లో ఉంచుకొని అండ్ ఆయన క్లోజ్ అసోసియేట్స్ తో వాళ్ళందరితో డిస్కస్ చేసి దాన్ని బట్టి ఒక డెసిషన్ తీసుకుంటారు. ఎస్వీఎస్ఎన్ వర్మ గారికి ఆయనకి సంబంధించిన సీట్ ఏదైతే ఉంటుందో లాస్ట్ ఎలక్షన్స్ లో పొత్తులో భాగంగా ఆ సీట్ పవన్ కళ్యాణ్ గారు కోరడం అండ్ చంద్రబాబు నాయుడు గారు కూడా ఆబ్వియస్లీ అది కాదని లేని ఒక సిచ్యువేషన్. ఎందుకంటే పొత్తులో భాగంగా ఒక వేరే పార్టీతో వెళ్తున్నప్పుడు ఆ వేరే పార్టీ యొక్క అధినేత నాకు ఈ సీటు కావాలి అనుకున్నప్పుడు నో చెప్పడం అనేది భావ్యం కాదు. చంద్రబాబు నాయుడు గారికి వేరే ఆప్షన్ లేక ఖచ్చితంగా ఒప్పుకోవాల్సి వచ్చిన ఒక పరిస్థితి అయితే వచ్చింది. అండ్ ఈ సిచ్యువేషన్ లో వర్మ గారికి చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రామిస్ కూడా చేశారు, పార్టీ తరపున ఎమ్మెల్సీ ఏదైతే ఉంటుందో అది నీకే ఇస్తాను అన్నట్టుగా అప్పట్లో ఒక ప్రామిస్ అయితే పబ్లిక్ గానే చేశారు. కాకపోతే ఇప్పుడు ఏదైతే రీసెంట్ గా అనౌన్స్ చేశారో ఎమ్మెల్సీ క్యాండిడేట్స్ ని, అందులో వర్మ గారి పేరు లేకపోవడం అనేది అందరికీ ఆశ్చర్యం కలిగించింది. దానివల్ల ఏంటి, ఇప్పుడు వర్మ గారి అనుచరులు బీభత్సంగా సోషల్ మీడియాలో రచ్చరచ్చ, సోషల్ మీడియాలోనే కాదు బయట రోడ్లలో ఆ ఊర్లలో కూడా బీభత్సంగా రచ్చరచ్చ అయితే చేసేస్తున్నారు. ఇన్ఫాక్ట్ ఇది వర్మ గారి అనుచరులు ఫస్ట్ టైం ఏం చేయట్లేదు. గతంలో ఈ సీట్ అనౌన్స్ చేసినప్పుడే పవన్ కళ్యాణ్ గారు కంటెస్ట్ చేయబోతున్నారు ఎమ్మెల్యేగా పిఠాపురంలో అని ఫస్ట్ టైం అనౌన్స్ చేసినప్పుడు కూడా వర్మ గారి అనుచరులు బీభత్సంగా అది ఏ లెవెల్ అంటే ఆడవాళ్ళతో పవన్ కళ్యాణ్ గారిని ఏ రేంజ్ లో తిట్టించారంటే అసలు కనీసం ఆ వీడియో చూడాలంటే కూడా ఇప్పటికీ ఒక జుగుప్సాకరమైన కైండ్ ఆఫ్ వీడియో అయితే అవుతుందన్నమాట. అండ్ ఓన్లీ కళ్యాణ్ గారిని మాత్రమే కాకుండా అటు చంద్రబాబు నాయుడు గారిని, ఇటు లోకేష్ గారిని, వీళ్ళని కూడా పచ్చి బూతులు అంటే పచ్చి బూతులు. సో వర్మ గారి అనుచరులు ఇలాంటి వీడియోలు చేస్తున్నారంటే, ఇలాంటి రియాక్షన్స్ ఇస్తున్నారంటే అది వర్మ గారి పర్మిషన్ లేకుండా, వర్మ గారు చేయమనకుండా, వర్మ గారు వద్దన్నా కూడా వీళ్ళు వెళ్ళి చేసేటట్టుగా ఉంటాయా? ఖచ్చితంగా ఆయన చేయమంటేనే చేస్తారు అండ్ ఆయన పర్మిషన్ తోనే చేస్తారు. పర్మిషన్ తీసుకోకుండా వీళ్ళంతట వీళ్ళే చేయాలనుకున్నా కూడా వర్మ గారు ఖచ్చితంగా వద్దు అని అనడం, మధ్యలోనే ఆ ఇన్సిడెంట్ జరుగుతుంటేనే ఈయన వెళ్ళి ఆపగలగడం, ఎంతసేపు ఇవన్నీ. బట్ ఇలాంటివి ఏమైనా జరిగాయా? ఏమీ జరగలేదు. సో దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలి, వర్మ గారు ఇవన్నీ చేయిస్తున్నారు. ఆయనకు జరిగిన అన్యాయానికి, ఈ ఇంజస్టిస్ కి వాళ్ళ అనుచరులతో ఈ రేంజ్ లో రియాక్షన్స్ ఇప్పించడం అనేది, ఈ రేంజ్ లో ఆ పార్టీ అధినేతల్ని తిట్టించడం అనేది, ఘోరాది ఘోరమైన బూతులు తిట్టించడం అనేది అటు టీడీపీ అధినేతలు గానీ ఇటు జనసేన అధినేతలు గానీ ఖచ్చితంగా మనసుకు నొచ్చుకుంటుందా లేదా? మనసుకు నొచ్చుకున్నప్పుడు దానికి తగ్గట్టుగా వాళ్ళు కూడా యాక్ట్ చేస్తారా లేదా? వర్మ లాంటి ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ ఈ రేంజ్ రియాక్షన్స్ ఇస్తే ఒక పార్టీ క్యాండిడేట్, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఆయన ఒక పని చేయాలనుకుంటే, ఒక మనిషిని తొక్కేయాలనుకుంటే, ఒక మనిషి మీద ప్రాపర్ గా టార్గెట్ పెట్టుకోవాలనుకుంటే ఎంతసేపు? వర్మ గారికి చేతనైంది చంద్రబాబు నాయుడు గారికి చేతనవదా? వర్మ గారికి చేతనైంది ఒక డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారికి చేతనవదా? కాబట్టి ఆయన అనుచరులతో ఇద్దరు పార్టీల అధినేతల్ని ఈ రేంజ్ లో తిట్టించడం వల్ల ఖచ్చితంగా ఇంకా ఆయనకే ఎమ్మెల్సీ వస్తుందని ఆయన ఏ రకంగా అనుకున్నారు? ఇవన్నీ కూడా వాళ్ళకి అర్థమవ్వా? అర్థమైనప్పుడు దానికి తగ్గట్టుగా ఒక డెసిషన్ తీసుకోలేరా? పోనీ వర్మ లాంటి ఇలాంటి లీడర్స్ ని, అనుచరుల్ని ఉసిగొల్పి పార్టీ అధినేతల్ని తిట్టించే ఇలాంటి లీడర్స్ కి వేరే పార్టీల్లో ఏమన్నా చోటు ఉంటుందా? పవన్ కళ్యాణ్ గారిని గెలిపించమని ఆయన కోసం ఎలక్షన్ టైంలో సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారే క్యాంపెయిన్ చేయమని వర్మ గారిని కోరితే ఆయన క్యాంపెయిన్ చేసిన విధానం ఎలా ఉంది? ఒక ముప్పై నలభై జెండాలుంటే అందులో జనసేన జెండా ఒకటో రెండో మాత్రమే ఉంటాయి, మిగతా మొత్తం టీడీపీ జెండాలే. సో ఏంటి, నేను గెలిపిస్తున్నా, నా వల్లే పవన్ కళ్యాణ్ గారు గెలిచిపోతున్నారు, నేను లేకపోతే పవన్ కళ్యాణ్ కి అసలు దిక్కే లేదు, అంత సీనే లేదు అని ఇండైరెక్ట్ గా జనాల మైండ్స్ లోకి ఇంజెక్ట్ చేసే ప్రక్రియ అవునా కాదా ఇది? అండ్ అంతెందుకు, రీసెంట్ గా కూడా ఆయన అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్ లో గెలుపు అనేది ఎప్పుడైనా సొంతంగా సోలోగా ఉండాలి అని అర్థం వచ్చేలా ఒక కైండ్ ఆఫ్ ట్వీట్ అయితే చేశారు. ఆ ట్వీట్ చేసినప్పుడు కళ్యాణ్ గారి ఫ్యాన్స్ గానీ జనసేన పార్టీ కార్యకర్త గానీ బీభత్సంగా రియాక్ట్ అవడంతో అప్పుడు వర్మ గారు ఆ ట్వీట్ డిలీట్ చేయించి, ఆ ట్వీట్ చేసింది నేను కాదు, మా వాళ్ళు ఎవరో చేశారో, ఆ అకౌంట్ ఇంకెవరో హ్యాండిల్ చేస్తున్నారు, వాళ్ళని తిట్టించి నేనే ఆ ట్వీట్ డిలీట్ చేయించాను అంట. ఆయన పర్మిషన్ లేకుండా ఒక ట్వీట్ ఆయన ట్విట్టర్ అకౌంట్ లో, అందులోనూ ఇలాంటి ఇంత కాంట్రవర్షియల్ ట్వీట్ ఆయన ట్విట్టర్ అకౌంట్ లో పోస్ట్ చేయగలుగుతారా? అనుచరులతో బయట ఏదైతే ఆయన చేయిస్తున్నారో ఆన్లైన్ లో కూడా వర్మ గారు అదే చేయిస్తున్నారు అనమాట. దాని వల్ల అటు చంద్రబాబు నాయుడు గారిని, ఇటు పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ గారిని అందరినీ ట్రిగ్గర్ చేస్తూ కూర్చున్నారు. నేను లేకపోతే వీళ్ళకి ఏ దిక్కు లేదు, నేను లేకపోతే అసలు వీళ్ళకి అంత సీనే లేదు అన్నట్టు ఎప్పటికప్పుడు అలా పోక్ చేస్తూ కూర్చున్నారు. బట్ ఇక్కడ ఫ్రాంక్లీ స్పీకింగ్ చూసుకుంటే వన్ సెవెంటీ ఫైవ్ సీట్లు వన్ సిక్స్టీ ఫోర్ సీట్లు ఒకే కూటమి పార్టీకి వచ్చాయి అంటే అది ఏ లెవెల్ ఇంపాక్ట్ క్రియేట్ చేసింది, వేవ్ అనేది ఏ లెవెల్లో ఉందని అందరం చూసాం కదా. అంత వేవ్ ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారికి వర్మ గారు సపోర్ట్ చేసినా చేయకున్నా ఆయన డౌట్ లేకుండా విన్ అవ్వగలిగేవారా కాదా? డౌట్ లేకుండా విన్ అవ్వగలిగేవారు. సో ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్స్ లో వర్మ గారు సపోర్ట్ ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న ఈ అభివృద్ధి గానీ ఏదైతే ఈ డెవలప్మెంటల్ వర్క్స్ ఉన్నాయో అవన్నిటి వల్ల పిఠాపురం ప్రజలు ఆయన వెంటే ఉంటారు. సో ఫైనల్ గా నేను చెప్పొచ్చేది ఏంటంటే వర్మ గారి ఈ విపరీత బుద్ధి, ఆయన ఒక మాట బయటికి ఓపెన్ గా అనకుండా ఆయన అనుచరులతో అనిపించడం, ఘోరాది ఘోరమైన నీచాది నీచమైన బూతులు పార్టీ అధినేతలనే తిట్టించడం వల్ల ఆయనకే నష్టం గానీ అటు చంద్రబాబు నాయుడు గారికి గానీ ఇటు పవన్ కళ్యాణ్ గారికి గానీ ఎటువంటి నష్టం అయితే లేదు. ఇంకా చెప్పాలంటే టీడీపీ కనీసం దేని గురించి ఇష్యూ గురించి రియాక్ట్ కూడా అవ్వలేదు. అట్లీస్ట్ జనసేన వాళ్ళు రియాక్ట్ అయినా అవుతున్నారు. అరే ఎమ్మెల్సీ క్యాండిడేట్ సెలెక్షన్ అనేది కంప్లీట్ గా టీడీపీ వ్యక్తిగతం, అది మేము అందులో ఇన్వాల్వ్ అవ్వలేం కదా. మా పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీలు ఆబ్వియస్లీ మా పార్టీ నుంచి మేము తీసుకోగలం. అదే వర్మ గారు టీడీపీ కాబట్టి ఆయన కంప్లీట్ గా టీడీపీ వారి చేతుల్లో అధికారం ఉంటది, మాకు దానికి సంబంధం లేదు. సో దయచేసి మాకు ఎటువంటి ఇన్వాల్వ్మెంట్ అనేది ఇవ్వకండి అన్నట్టుగా జనసేన వాళ్ళు ఎప్పటికప్పుడు ఇప్పటికి కూడా ఎక్స్ప్లెనేషన్ ఇస్తూనే ఉన్నారు. ఇన్ఫాక్ట్ చెప్పుకోవాలంటే ఎలక్షన్ టైంలో వర్మ గారిని కళ్యాణ్ గారు ఆకాశానికి ఎత్తేసిన విధానం ఏదైతే ఉందో ఏంటంటే ఒక సాధారణ ఎమ్మెల్యే వర్మ గారికి నిజంగా అంత సీన్ ఉంటే లాస్ట్ ఎలక్షన్ లో ఆయన ఎందుకు ఓడిపోయారు? టూ థౌసండ్ నైన్టీన్ లో ఓడిపోయారుగా. ఆయన పోటీ చేస్తే గెలిచి తీరాల్సిందే అనే కైండ్ ఆఫ్ పవర్ఫుల్ లీడర్ ఏం కాదు ఆయన. అయినా గానీ మొన్న ఎలక్షన్స్ లో కళ్యాణ్ గారు వర్మ గారిని ఏ రేంజ్ లో ఆకాశానికి ఎత్తేసి, వర్మ గారు మీరు నన్ను గెలిపించండి, మీ సపోర్ట్ నాకు కావాలి, నా కోసం క్యాంపెయిన్ చేయండి, నన్ను ముందుకు తీసుకెళ్ళండి అంటూ పవన్ కళ్యాణ్ గారి స్థాయిలో ఉన్న ఒక పర్సన్ వర్మ గారి కోసం దిగొచ్చి ఆయన చేతులు పట్టుకొని నన్ను గెలిపించండి అని అన్నారంటే ఒక మనిషికి ఆయన ఇచ్చే రెస్పెక్ట్ ఏ రేంజ్ లో ఉంటది అని మనం ఇక్కడ చూడాలన్నమాట. సో కేవలం టీడీపీ వాళ్ళ వ్యక్తిగత నిర్ణయం ఇది. అండ్ ఆ వ్యక్తిగత నిర్ణయం దేని వల్ల వాళ్ళు అలా తీసుకోవాల్సి వచ్చింది అనేది ఆల్రెడీ వీడియోలో త్రూ అవుట్ చెప్తానే ఉన్నాను కదా. ఫైనల్లీ మీకేమనిపించింది ఓవరాల్ ఇష్యూలో కమెంట్ అయితే చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం లైకులు కొడుతుంటే ఎక్కువ మందికి వీడియోలు కనబడతాయి. దయచేసి లైకులు మిస్ చేయకండి. బాయ్.